అనకాపల్లి జిల్లా మాడుగుల నియోజకవర్గం దేవరాపల్లి మండలం దేవరాపల్లి గ్రామంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో మాడుగుల నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ బండారు సత్యనారాయణమూర్తి గారు ఆదేశాల మేరకు టీడీపీ దేవరాపల్లి గ్రామ శాఖ అధ్యక్షులు గొర్లి దేముళ్లు, టీడీపీ సీనియర్ నాయకులు ఏలేటి కరుణాకర్ రావు గారు, మహేశ్వరి నాయుడు, ఎక్స్ జెడ్పీటీసీ గాలి వరలక్ష్మి, గాలి రవికుమార్ మరియు షేబూరి బాబూజీ, కోరుపోలు చంద్రరావు రాజు, గవిరెడ్డి దేముడు, మున్నూరు బాలు శంకర్, జానదేవుడమ్మ, చెంబూరి బాబ్జీ, ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, కుటుంబ సభ్యులందరూ పాల్గొని 100 రోజుల కూటమి ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాల గురించి ఇంటింటికి తిరిగి ప్రజలకు చెప్పి వివరించడం జరిగింది.
మన నారా చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో చేశారు. ఆ చేసిన తాలూకా మనం అందరం తెలుసుకోవాలనే ఉద్దేశం మీద ఈ 100 రోజుల పండుగ మన పార్టీగా అంతా జరుపుకుంటున్నాం ఈ కార్యక్రమం. అలాగే మన ప్రభుత్వం అధికారంలో ఉండి అందరికీ ప్రజాపయోగకర పనులు చేస్తూ మంచి పేరు తెచ్చుకోవాలని మన ప్రభుత్వం ఆశిస్తున్నాం. పేద ప్రజలకి అండగా మన ప్రభుత్వం ఉంటుందని హామీ ఇస్తున్నాం. జై హింద్.
గ్రామ శాఖ
మీరున్న
గ్రామ శాఖ ఇగో ఇది పట్టుకో.
ఈరోజు 100 రోజుల కార్యక్రమానికి చాలా పండగ రోజు, పండగ దినం. ఎందుకంటే మనం గత 5 సంవత్సరాలు ఈ వైసీపీ గవర్నమెంట్లో చాలా ఇబ్బందులు పడి చాలా ఎన్నో ఎన్నో కష్టాలు పడ్డాము, గట్టెక్కాం. గట్టెక్కిన తర్వాత ఈ 100 రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు పెట్టిన కార్యక్రమంలో చాలా మంచి కార్యక్రమం అని చెప్పేసి మనందరం నమ్మాము, ఓటేసాము, గెలిపించాము. అలాగే మనకు అండగా ఉండి ఆయన ప్రతి ఒక్క విషయంలో కూడా అండగా ఉండి పేదోడికి అందుబాటులో రావాలని చెప్పేసి ప్రతి కార్యక్రమం కూడా మన దగ్గరుండి చేసే కార్యక్రమం పెట్టుకున్నారు. అలాగే ప్రతి ఒక్కరు కూడా చంద్రబాబు నాయుడు గారికి ఎలాగైతే ఓటు వేశారో అదే మాదిరిగా ప్రతి ప్రజలు కూడా ఇంటింటికి వెళ్ళి మీరు స్టిక్కర్లు అంటించి వాళ్ళ హామీలు ఏవైతే ఉన్నాయో, మన ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో అవి కనుక్కోండి, అడగండి, వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి ఆయన మాట చెప్పడం జరిగింది. అలాగే గతంలో కూడా బాబు సూర్తి భవిష్యత్తు గ్యారంటీ ఆ విషయంలో కూడా ప్రతి ఒక్కరు మన దేవరాపల్లిలో కనీసం ఒక 10 బూతులు ఉన్నాయి. 10 మంది కూడా 10 బూత్ ఏజెంట్లు వేసి ప్రతి ఒక్క ఏజెంట్ కూడా మన దేవరాపల్లి గ్రామంలో ఒక 1000 ఓట్లు, 1000 ఇల్లులు.